తమిళనాడులోని ఒక ప్రభుత్వ పాఠశాలకు చెందిన విద్యార్థుల టాలెంట్కు నెటిజన్స్ ఫిదా అవుతున్నారు. తమిళానికి దగ్గరగా ఉండే వైరల్ ధామ్ పాటను ఆలపించడం ద్వారా నెటిజన్స్ మనసులను గెలుచుకున్నారు. Melur panchayat union kindergarten middle school నుండి ఒక ఉపాధ్యాయుడు షేర్ చేసిన ఈ వీడియోలో పిల్లలు హిట్ థాయ్ ట్రాక్ అనంతా పద్ చాయేకి పాడుతూ నృత్యం చేశారు. వీడియోలో అమ్మాయిలు, ఒక అబ్బాయి నృత్యం చేశారు. తమిళంలో అన్నానా పాతియ అపతా కేటియ, నువ్వు నా తమ్ముణ్ణి చూసావా, బొమ్మను అడిగావా, బామ్మను అడిగావా అనే పాట పాడుతూ కనిపించారు. థాయ్ లిరిక్స్ కూడా తమిళం సాంగ్కు చాలా దగ్గర పోలికలు ఉండటంతో పిల్లలు చాలా ఈజీగా పాడుతూ ఎంజాయ్ చేశారు. పిల్లలు స్కూల్ యూనిఫామ్లు ధరించి ఆత్మవిశ్వాసంతో పదాలను మంచి ఉచ్చారణతో పాడారు. పిల్లల ఉత్సాహం, ఆనందం ప్రత్యేకంగా నిలవడంతో నెటిజన్లు వీడియోను వైరల్ చేశారు. ముఖ్యంగా చిన్న శివదర్శిని ముఖం తనకు తెలియకుండానే వెలిగిపోయింది. శివదర్శినిని ప్రదర్శించే మరో వీడియో కూడా వైరల్ అయింది. నెటిజన్స్ వీడియోలను ఎంతో లైక్ చేస్తున్నారు. వారు మినియన్స్లా కనిపిస్తున్నారు అని ఒక యూజర్ అన్నారు. ఈ వీడియో చాలా అందంగా ఉందని మరికొందరు కామెంట్ చేశారు. ఈ వీడియో చూస్తుంటే మళ్లీ స్కూల్ డేస్లోకి వెళ్తే బాగుండు అని అనిపిస్తుందని నెటిజన్స్ కామెంట్స్ పెడుతున్నారు.